ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
అయిపోయింది. అంటే వీడియోలో వాళ్ళు కనిపించకపోయినా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు పక్కా. అది ఇప్పటికీ చేస్తారు. Thank you so much అన్న.
తరినానా తరినానా తని తందన నానా తరినానా.
Hello guys, welcome back to our channel Sandeep vlogs.
ఇలా వీడియో ఏంది అంటే, పోయినసారి అయితే కారం CHALLENGE చేసినాము, కారం ఉప్పు నూనె. ఇప్పుడు మామిడికాయ పచ్చడ plus eggs
plus onions.
Onions. ఇప్పుడైతే మేము దీని CHALLENGE అయితే చేస్తున్నాము. ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకైతే ప్రైజ్ మనీ.
ఎంత చెప్పు ఫస్ట్ అది.
500 ఇక ప్రతిసారి ఇక నేను 500 ఇక. చలో కలపడం అయితే కలుపుతున్నాం.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
రోజు గుడ్డును తినండి, శక్తిని పెంచండి, శక్తిని పెంచండి. స్టార్టా
గైస్? కలుపుడైతే
చూడు చూడు డిఫరెన్స్ చూడండి మీరు. నువ్వు పైకి లేపు చూడు ఎంత ఉందో నాది ఎంత ఉందో.
అమ్మ నువ్వు వేసావు నాకు తెలియదు.
అమ్మకు కూడా అర్థమైంది.
ఓకే ఇగో గైస్ అయితే అయిపోయింది CHALLENGE అయితే రెడీ. ఇప్పుడు మేము
వేసుకున్నా నేను.
CHALLENGE అయితే రెడీ అయింది. ఇప్పుడు
రెడీ కాలే, మనం రెడీ చేసుకుందాం.
1 2 3 స్టార్ట్.
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
మళ్ళా అప్పటి లోపల మీరు ఒక లైక్ అయితే వేసుకోండి.
సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి.
రే, అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
బాగా కూడా I'm the winner. నీళ్ళు.
నిల్లావా నిల్లవా?
తాగను.
కొంచెము కలుపుకో.
ఏంది? ఏంది?
కలుపుకో.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఏం అవసరం లేదు.
గంటలు వచ్చేది తింటారా?
నేను తింటా, నా ఇష్టం, నీకేంది? చూసినా ఫ్రెండ్స్, నేను గెలిచే సూచనలు ఉన్నాయని చెప్పి కొంచెం అన్నం వేద్దామని చూస్తుంది.
నా దగ్గర ఎవరు గెలవరు. ఇవి ఉండొద్దు.
ఏంది?
మామూలుగా అవి ఉండొద్దు.
నీకేంది, మీకేమైనా ఉండదంటే నేను
ఉండొద్దు. మరి CHALLENGE అంటే అదే మరి.
ఉట్టి మ్యాంగో పికిల్ అన్నం తినాలి, ఒక్కటి కూడా కాదు.
లేదు. CHALLENGE అన్నప్పుడు CHALLENGE.
పంపుతారా?
పక్కా మ్యాంగోస్.
నీళ్ళు
తీసుకో.
నీళ్ళు ఇప్పటికి ఇచ్చినప్పుడు.
ఎన్ని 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 దారుణాలు సార్.
నేను స్పైడర్ సినిమాల విలన్.
This also.
అది కూడా ఏంది మరి? అది తొక్క.
పిచ్చిలేసిందా? పిచ్చిలేసిందా?
అంతే చెప్పు.
CHALLENGE CHALLENGE చిన్న.
మరి నాకెందుకు చెప్తాను మరి అది కూడా తినాలని?
దాని మీద ఉన్న పీస్ అన్నా.
అయిపోయింది మరి. నేను నోట్లో ఇంకా మింగమా, మింగిన తర్వాతనే నువ్వు గెలిచినట్టు. తొండి చేస్తున్నా నేను. గాయస్ మీరే కింద కామెంట్ చేయండి, తొండి చేస్తున్నాను అంటారు నేను. ఏదైనా అయిపోలే, అది కూడా ఉన్నది. ఇగో.
నీ చూపెట్టు, పడేస్తే ఏం లేదు నాది. నీ చూపెట్టు. ఇన్నా ఇన్నా.
నా ప్లేట్ ముట్టుకునే హక్కు లేదు నీకు.
హక్కు ఎందుకు చేయింటు చాలు, హక్కు ఎందుకు చేయింటు చాలు. ఫైనల్లీ నాదైతే అయిపోయింది. అన్నది ఉంది.
ఏంది అన్నది ఉంది, నాది కూడా అయిపోయింది.
1 2 3 ఇద్దరం సమానం.
నా
ఇంకా కొంచెం నాకు ఎక్కువనే పడ్డది. మ్యాంగో పిక్కి అవి తినేసిన నేను, ఆనియన్ తినేసిన, 2 గుడ్లు తినేసిన. ఆనియన్ ఇట్లనే ఉంది. 5 మామిడికాయ ఇవి ఉన్నాయి. పోనీ తీయ, హెల్ప్ చేస్తుంది.
అయితే గాయస్ మేము ఈ వీడియోలో మేము ఇద్దరమే ఎందుకున్నామని అనుకుంటుర్రు అని అర్థమైంది, అనుకుంటారు కూడా. ఎందుకంటే అన్న సాంగ్ షూట్ అని చెప్పేసి, ఏమంటే సాంగ్ షూట్ కాదు అంటే సాంగ్
అప్కమింగ్ అప్కమింగ్.
అదే సాంగ్ పాడనీకి అని చెప్పి స్టూడియోకి పోయిండు.
అప్కమింగ్ అంటే అదే చిన్న.
నువ్వు ఇంగ్లీష్లో చెప్పినావు, నేను తెలుగులో చెప్పిన.
అబ్బా,
అట్లా అన్న అయితే అటు పోయిండు అన్న, అందుకే ఇలా కనిపించలేదు. వదినకి పచ్చడి పడదు, అంటే పడదంటే
ఇన్ the sense ఇంత కారం.
అంటే కారం తినలేదు వదిన, అందుకే పోయినసారి కూడా కారం ఛాలెంజ్లో రాలేదు వదిన. అప్పుడు ఆయన ఊరికి వెళ్ళిందిలే అని, అందుకే ఇంత కారం తినలేదు వదిన, అందుకే అని చెప్పేసి అట్లా ఇక వీడియోలోకి రాలేదు. అన్న అలసిపోయిండు, చాలా అలసిపోయి పడుకున్నాడు. కొన్ని కొన్ని చేసుకోవాలి కదా, ఇక కొన్ని కావాలంటే కొన్ని చేసుకోవాలి తప్పదు.
ఈరోజు మీరు
అన్న అటు పోయి ఇటు వచ్చిండు, మళ్ళీ అలసి కాళ్ళు వస్తున్నాయి అని చెప్పి వండుకుండు.
చేయండి రా ఈ ఒక్కరోజు అని చెప్పిండు అన్న, అయితే చేసినాం.
రేపు వచ్చేస్తారు వీడియోలో. మీరు ఏదైతే కామెంట్ పెడతారో దాన్ని మేము పక్కా చేస్తాము CHALLENGE. మీరు చెప్పండి, మేము చేస్తాము. మీరు ఏం చేసినా అది మీరు కింద కామెంట్ పెడితే ఆ కామెంట్ని పెట్టి మరి మేము మీకు ఆ వీడియో అయితే మేము చేయడం జరుగుతుంది. వాళ్ళు లేకపోయినా మాకు ఎంతో సపోర్ట్ చేస్తారు, అంటే బ్యాక్ సపోర్ట్ వాళ్ళే మాకు.
వాళ్ళు లేనిది మేము లేము.
అంటే ఆ వీడియోలో వాళ్ళు కనిపించకపోయినా వాళ్ళు మాకు సపోర్ట్ చేస్తారు పక్కా, అది ఎప్పటికీ చేస్తారు. Thank you so much అన్న వదిన.
అన్న
మీరు ఇంకా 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 సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. అన్న మీద వదిన మీద ఏం ప్రాంక్ చేయాలో కూడా కింద కామెంట్
మేము ప్రాంక్ చేయాలనుకుంటున్నాము. ఏ ప్రాంక్ అయితే బాగుంటుందో మీకు కమెంట్ చేయండి.
చేయండి. ఇప్పుడైతే మా చెల్లెనే గెలిచింది, ఎందుకంటే తొండాడి గెలిచింది కాబట్టి గెలిచింది.
ఇప్పుడు ఎప్పుడైనా నేనే గెలుస్తాను.
తొండాడి గెలుస్తుంది మా చెల్లె. కింద కామెంట్ చేయండి. పోయినసారి కూడా చాలామంది తొండాడి,
పిచ్చిలేసింది పోయినసారి తొండ ఆడినా కాబట్టి తొండ అని పెట్టారు, నేను ఒప్పుకున్నా.
మరి ఇప్పుడు కూడా కామెంట్ చేయండి, తొండి ఎవరు ఆడిరో ఏంది అనేది ఇప్పుడు కూడా కామెంట్.
ఈసారి నేను తొండ ఆడలే,
మా అన్నని ఎంతో మంచిగా మీరు సపోర్ట్ చేసిర్రు, ఎంతో మంచిగా ఆదరించారు మా అన్నని. మా అన్న ద్వారానే మేము తెలుసు కాబట్టి మా అన్నని ఎంత సపోర్ట్ చేస్తారో మమ్మల్ని కూడా అంతనే సపోర్ట్ చేస్తుర్రు. Thank you so much, మీకు రుణపడి ఉంటాము. Thank you. 20K subscribers డబ్బులు చేసేయండి, మేము మీకోసం పెద్ద వీడియో తీసుకొని వస్తాం. అది అంటే అదొక సర్ప్రైజు.
అప్పుడేదానికి కూడా వస్తలేదు.
సర్ప్రైజు గైస్. వీడియో అయితే ఇంతటికి ఇదే. మీరు చేసేస్తే నేను అది దాని ప్లాన్లో ఉంటాను, నేను పక్కా వచ్చేస్తుంది. Thank you so much, bye. Subscribe to our channel Sandeep vlog.
Sandeep Vlogs.
Bye.